వి న్యూస్కి స్వాగతం. వినుకొండ పట్టణంలో చంద్రన్న టీ స్టాల్ నందు అందరివాడు సద్దాం పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అందరూ ఆహ్వానితులే అంటూ వచ్చిన వారికి టీ ఫ్రీగా ఇవ్వటం జరిగింది. తనకున్నంతలో తోటివారికి సాయపడటం మానవత్వమని, సేవాభావంతో తన జీవితాన్ని కొనసాగిస్తున్న సద్దాం టీ స్టాల్ యాజమాని కాసిం ధనజీవి అని ప్రముఖ సామాజిక సేవా కార్యకర్త గుమ్మడి వెంకటేశ్వర్లు అన్నారు. సద్దాం టీ స్టాల్ నడుపుకుంటూ చంద్రన్న టీ క్యాంటీన్ పేరుతో సామాన్య ప్రజలకు మాత్రమే కాకుండా అందరికీ 5 రూపాయలకి టీ అందిస్తూ ఈరోజు తన పుట్టినరోజు పురస్కరించుకొని ఉదయం నుండి అందరికీ ఉచిత టీ పంపిణీ చేయటం ఆనందదాయకమని అన్నారు. అభిమానులు ఏర్పాటు చేసిన కేకును సద్దాం కట్ చేశారు. పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. Many many happy returns of the day. ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి.
సద్దాం టీ స్టాల్ అధినేత, మనందరం పిలుచుకునేటటువంటి సద్దాం గారు, వాస్తవంగా ఖాసిం గారు, వారి కుమారుడి పేరు సద్దాం. ఈ ఖాసిం గారికి ఈ రోజున మా చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ తరపున, గుమ్మడి వృద్ధాశ్రమం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక సామాన్యమైన వ్యక్తి అసామాన్యంగా ఎదగటం అనేది వారి యొక్క కృషి పట్టుదలకు నిదర్శనం. తన ముందు జీవితం ఎలా ఉన్నా తను పెరంగుపెరం నుంచి వచ్చిన తర్వాత వినుకొండకి సద్దాం అందరి వాడు అనేటటువంటి ఒక టైటిల్ని సొంతం చేసుకొని ఒక కుల మత భావన లేకుండా, పార్టీల పరంగా భావన లేకుండా అందరి వాడని అనిపించుకున్నటువంటి మంచి వ్యక్తి సద్దాం గారు. చిరంజీవి గారి సినిమా ఉంది అందరి వాడని, అట్లానే మన కాసిం గారు, సద్దాం గారు మరి అందరి వాడుగా తనకున్నంతలో సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ముందుకు వస్తా ఉన్నాడు. కోటీశ్వర్లు చాలా మంది ఉంటారు, కానీ మంచి హృదయం కలిగినటువంటి సద్దాం తనకున్నటువంటి స్థాయిలో మరి అటు మా వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదానం అనివ్వండి, లేకపోతే చంద్రన్న క్యాంటీన్ అని పెట్టి టీ 5 రూపాయలకి ఇవ్వటం అనేది సామాన్యమైన విషయం కాదు. రాష్ట్ర చరిత్రలో ఎక్కడా ఎవరు చేయనటువంటి గొప్ప కార్యం. అయితే ఈయనకి ఆస్తులు ఉన్నాయా అంటే తన యొక్క వ్యాపారం మీదే జీవనాధారం. అటువంటి వ్యక్తి తనకు వచ్చేటటువంటి 5 రూపాయల్లో 2 రూపాయలు సామాన్య జనానికి నేను అందజేయాలనేటటువంటి గొప్ప భావన. మరి మీరు ఆ భగవంతుడి దీవెనలు పొందుతారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వీరి కుటుంబ పరంగా కూడా మంచి కుటుంబం, అందరూ కూడా చక్కగా ఉండేటటువంటి మనుషులు. అటువంటి ఫ్యామిలీ ఆయన దొరకటం కూడా ఆయన అదృష్టం. ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకుంది వాళ్ళ కుమారుడు సద్దాం గురించి చెప్పాలి. అతను కూడా ఇవాళ ఉన్నటువంటి యువతరానికి మరి ఆ పోకడలు లేకుండా వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకుంటూ తను కూడా మరి ఒక మంచి వ్యక్తిగా పేరు పొందుతా ఉన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారిది ఒక పాట ఉంది, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారని. మరి ఆ విధంగా తన కృషితోటి పట్టుదలతోటి ప్రతిరోజు కూడా ఎదగాలని, ఎదిగిన ఒదిగే తత్వం ఉన్నటువంటి కాసిం గారు మరింతగా ప్రజలకు సేవలో ఉండాలని, అదేవిధంగా అందరినీ ప్రేమించాలని. మరి ఈ రోజున అందరూ ప్రేమిస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వచ్చి కేక్ కటింగ్ లో పాల్గొని వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. వారందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, అట్లానే మీడియా మిత్రులకు కూడా మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి వారు నాకంటే చిన్నవారే కాబట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పని దీవిస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు మరి వినుకొండలో మరి ఎక్కడో నుంచి వచ్చి ఈరోజు ఒక టీ కొట్టు నడుపుకుంటూ ఈరోజు చంద్రన్న 5 రూపాయల టీ అని వినుకొండలో మొట్టమొదట మరి చంద్రన్న టీ అని 5 రూపాయలు పెట్టిన ఘనత కూడా మరి సద్దాం గారికి దక్కింది. మరి అదేవిధంగా ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ మరి ఈ రోజు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు కార్యక్రమంలోగా ఎవరైతే ఉదయం 5 గంటల కాడ నుంచి ఈ రోజు 1 గంట వరకు ఉచిత టీని కూడా వారి స్థాయి తగ్గది వాళ్ళ టీని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా పోయినసారి చంద్రన్న క్యాంటీన్ ఓపెన్, టీ కొట్టు ఓపెన్ చేసినప్పుడు కూడా ఫ్రీగా వేయడం జరుగుతుంది. ఈ రోజు ఎంతో మంది ఉన్నా కూడా ఎవరు కూడా ఒక టీ కూడా ఫ్రీగా వేయడం అనేది జరగలేదు. మరి వినుకొండలో మొట్టమొదట మరి సద్దాంగా టీ కొట్టు పెట్టి అందరికీ కూడా అందరు వాడి వాళ్ళగా ఎవరైనా సరే చంద్రన్న టీ దగ్గరికి వెళ్ళి తాగాలి అని అందరూ కూడా ఎవరైనా ఇక్కడికి వచ్చి కూర్చొని అందరూ టీ తాగి వెళ్తున్నారు. మరి అదేవిధంగా ఈ చంద్రన్న ఎన్నో పుట్టినరోజులు సద్దంగా జరుపుకోవాలని, మరి అదేవిధంగా ఇదే టీ కొట్టే కాకుండా ఇంకా పెద్ద స్థాయిలో టీ కొట్టు పెట్టుకొని బాగా వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
ఈరోజు అనగా జనవరి 5 మా సద్దాం అన్న పుట్టినరోజు. అన్నయ్య గురించి మనం ఒక మాటలో చెప్పలేము, ఎందుకంటే అన్న గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ ఎంతో సేవ చేస్తుంటారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు రోజు కూడా మనం గమనిస్తే మనకి ఫ్రీగా టీ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చాలా సామాజిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఆశయాలకి వారసుడుగా ఆయన అడుగుజాడల్లో అంటే ఒక సామాజికర్తగా ప్రజలకి ఎలా సేవ చేయాలి, ఏంది మనకి వీలున్నంత వరకు మనం సంపాదించిన దాంట్లో ఒక 10 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు అయినా సరే ప్రజల కోసం ఖర్చు పెట్టాలి. అందుకనే ఈ రోజు ఎంత సంపాదించినా సరే మన కోసం కాదు, మనం జనాల కోసమే అని చెప్పి ఉన్న వాళ్ళకి కష్టపడి బయట జనాలకు పెట్టడం కానీ, ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఎవరికైనా సరే ఉచితంగా టీ ఇవ్వడం కానీ ఇలాంటి చాలా చేస్తున్నారు. అన్న ఇంకా ఇలాంటి సామాజిక కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని కోరుకుంటూ, ఇంకా పార్టీలో చాలా ఎదగాలని, మంచి మంచి అవకాశాలు రావాలని కోరుకుంటూ ఇంత.